Welcome to my channel. ఈ రోజు అయితే నేను ప్రపంచంలోనే అతి పెద్ద మర్రి చెట్టు timmamma marrimanu చూపించబోతున్నాను. ఇది ఇక్కడికి రావాలంటే ఎలా రావాలంటే ఇది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు డిస్టిక్ లోని kadiri కి సుమారుగా ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. So let's start our journey. అతి పెద్ద marrimanu మన timmammamarrimanu. సో ఈ రోజు అయితే నేను తిమ్మమ్మ మర్రిమానుకు వచ్చాను. మీరు అక్కడ చూస్తుంది కదా రోడ్డు, అలా వెళ్తే marrimanu దగ్గరికి వెళ్ళొచ్చు. ఇలా వెళ్తే గనక తిమ్మమ్మ కాపురం చేసినటువంటి గంగరాజుల కోట దగ్గరికి అయితే మనం వెళ్ళొచ్చు. సో ఇప్పుడైతే మనము తిమ్మమ్మ marrimanu దగ్గరికి అయితే వెళ్ళిపోలేదు. timmammamarrimanu లోపలికి అయితే ఎంట్రీ ఇచ్చేసాం. ఎంట్రీ కానీ స్టార్టింగ్ లోనే వృక్షో రక్షితి రక్షిత అనే బోర్డు అయితే మనకు కనిపిస్తుంది. పక్కనే అయితే పెద్ద బోర్డు అయితే ఉంటది. ఆ బోర్డులో అయితే అసలు ఇక్కడ చూడండి, మాను పరిశ్రమల్లో మలమూత్రమును విసర్జించరాదు, మద్యం సేవించరాదు, మాను కింద పాదరక్షలతో ప్రవేశించరాదు, మాంసాహారం తినరాదు, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి, చెత్తా చెదారమును కుండీల్లోని వేయండి, ఇదన్నమాట. సో ఇక్కడైతే మనం స్టార్టింగ్ లో పోతానంటే మనకైతే మనం ఎంట్రీ ఫీజు అయితే తీసుకోవాలి. ఒక్కొక్కరికి పది రూపాయలు. మీరు ఎంతమంది పోతే అన్ని పదులు అనమాట. సో మనం పది రూపాయలు టికెట్ తీసుకున్నామంటే ఇక్కడ చూడండి, నాతో పాటు అయితే మా అన్న కొడుకు వచ్చాడు. సో వాడైతే చూపిస్తున్నాడు చూడండి. సో తిమ్మమ్మ దేవాలయం పది రూపాయలు సర్వదర్శనం అన్నమాట. అంటే లోపల అమ్మవారి గుడి ఉంటది. సో దర్శనం చేసుకున్నాం. ఇక లోపలికైతే ఎంట్రీ ఇచ్చేస్తున్నాం అనమాట. ఎంట్రీ ఇచ్చేస్తున్నాం. ఈ పక్క ఆ పక్క అయితే కంచె వేసేశారు. సో కంచె వేశారు. చుట్టూ మొత్తం అంతా ఇది మొత్తం మరిమానే ఉంటుంది. మొత్తం అంతా ఎన్ని ఎకరాలు ఉంటుందంటే ఇప్పుడు దాదాపుగా తొమ్మిది ఎకరాలు ఉందన్నమాట. సుమారుగా ఆరు వేల ఎనిమిది వందల ఊడలతో ప్రపంచంలోని నెంబర్ వన్ మర్రి చెట్టు బనియాన్ ట్రీ ఇది. పంతొమ్మిది వందల తొంభై రెండులో అటవీ శాఖ ఆధీనంలోకి తీసుకున్న తర్వాత అయితే ఆ లోపలికైతే ఎవరిని ప్రవేశం అనేది లేదనమాట. ఇక్కడ మంచినీళ్ళు అయితే ఉంటాయి. స్టార్టింగ్ లోనే మీరు మంచినీళ్ళు ఎన్ని కావాలంటే అన్ని పట్టుకొని తాగేసుకోవచ్చు. సో పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి అటవీ శాఖ ఆధీనంలో ఉంది కాబట్టి ఎవరికి కూడా లోపలికైతే ప్రవేశం లేదు. ఇలా ఓన్లీ ఇట్లా కంచేసి పెట్టేశారు. ఇక్కడ మాత్రమే మనం లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని, తిమ్మమ్మ వారిని దర్శించుకొని రావచ్చు అనమాట. అవును, ఎందుకు ఇది timmammamarrimanu అని అంటున్నారు అని చాలా మందికి డౌట్ వస్తే దానికి సంబంధించింది కూడా ఒక అయితే కథ అయితే ఉంది. అంటే అది జరిగిన కథ అనమాట. సో ఏంటంటే ఇక్కడ నేను మీకు మర్రి ఊడలు ఇవన్నీ చూపించుకుంటూ వెళ్తుంటాను. సో మీరైతే అక్కడికి ఆ అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళే లోపు మనం అయితే కథ చెప్పుకుందాం. ఎందుకంటే అది చెప్తేనే మీకు మొత్తం అయితే అర్థమవుతుంది. సో ఏంటంటే ఫస్ట్ వచ్చేసి ఆ ఇది ఎక్కడ ఉంటుంది అంటే ఆ kadiri కి అతి సమీపంలో, ఆ kadiri నుంచి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో, అనంతపురం నుంచి అయితే వంద కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందన్నమాట. ఆ ఇక్కడ కూడా చూడండి బోర్డు అయితే ఉంటుంది. ఈ బోర్డు మీద అన్నిటి మీద కూడా ఈ ఈ చెట్టుల్ని బాగా సంరక్షించుకోవాలి అనేది ఉంటది అనమాట. కోతులు మరియు పిల్లలు ఊడలు లాగకుండా చూడాలి. తర్వాత ఊడలు నిరంతరముగా భూమిలోకి దిగినట్లు చేయాలి. తర్వాత ఆ జనసంచారం చేస్తే అంటే అందరూ తిరిగితే భూమి గట్టిపడిపోతుంది అనమాట. అందువల్ల భూమి గట్టి పడకుండా చూడాలి. ఇక మనం తిమ్మమ్మ కథనైతే చెప్పేసుకుందాం అనమాట. ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లా బుక్కపట్నంలో వెంకటప్ప మంగమ్మల యొక్క కుమార్తె మన తిమ్మమ్మ అనమాట. ఈమె పదమూడు వందల తొంభై నాలుగులో జన్మించింది. తర్వాత నంబుల పూలకుంట మండలం తర్వాత గూటిబయలు గ్రామానికి చెందినటువంటి బాలవీరయ్యతో ఈమెకి వివాహం జరిగిందనమాట. బాలవీరయ్య గంగరాజు ఆస్థానంలో పనిచేసేవాడు. అప్పుడంతా సామంతరాజులుగా సామంతరాజులుగా ఉన్నటువంటి సామంతరాజుగా ఉన్నటువంటి గంగరాజుకి ప్రతినిధిగా ఉండేవాడు అనమాట. సో అంటే ఎక్కడ ప్రతినిధిగా ఉండేవాడు అంటే గూటిబయలు గ్రామానికి. ఈ గూటిబయలు గ్రామం ఇక్కడి నుంచి marrimanu నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ ఉంటది, ఇప్పటికీ ఉంది. సో దానికి ప్రతినిధిగా ఉండేవాడు అనమాట. సో వీళ్ళైతే పెళ్లి చేసుకొని ఆ ఉన్న తర్వాత అక్కడ ఆస్థానంలో చక్కగా ఉన్నప్పుడు ఆ కొంతకాలానికి ఏమవుతుందంటే భర్తకు కుష్ఠవ్యాధి వస్తుంది అనమాట. వస్తే ఏమవుతుందంటే అప్పుడు గంగరాజు ఏం చేస్తాడంటే వీళ్ళిద్దరిని కూడా ఊరి బయటికి వెలివేస్తాడు. అప్పుడు ఆమె ఇక్కడ ఇప్పుడు మర్రి చెట్టు ఉంది కదా, ఇక్కడికి వచ్చేసి ఈ ఇక్కడే ఆ పశువులు పాకుంటే ఆ భర్తను అక్కడే పెట్టుకొని సేవ చేసుకుంటూ ఉంటుంది. ఆ కొంతకాలానికి భర్త చనిపోతాడనమాట. చనిపోతే ఏమవుతుందంటే ఆ కాలంలో సతీ సహగమనం ఉండేది. అంటే భర్త చనిపోతే ఆ భర్తతో పాటు భార్య కూడా చితిమంటల్లో దూకేయాలి. సో అలాంటి ఆచారం ఉండేది కాబట్టి ఆ చితిమంటలు దూకడానికి ఎత్తుగా నాలుగు మర్రి గుంజల్ని కడతారన్నమాట. ఎండిన మర్రి గుంజలు కడితే అప్పుడు దూకే ముందుగా ఆమె ఏం చెప్తాదంటే ఈశాన్య దిక్కులో ఉన్నటువంటి మర్రి గుంజ చిగురించి పెద్ద మహావృక్షమై ఆ ప్రపంచ ప్రసిద్ధి పొందుతుంది అని చెప్పి అక్కడ దూకేస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం చూపిస్తున్నాం కదా, ఇక్కడ శివలింగం ఉంది కదా, ఇదే ప్లేస్ లోనే సతీ సహగమనం జరిగింది. ఇదే ప్లేస్ లోనే ఫస్ట్ చెట్టు అనేది అక్కడే స్టార్ట్ అయింది. కానీ చాలా వందల ఏళ్ళు గడిచినాయి కాబట్టి అది పడిపోవడంతో దానికి గుర్తుగా ఇక్కడ ఇలా అయితే నిర్మించారన్నమాట. సో ఇక్కడే అన్నమాట మన తిమ్మమ్మ సతీ సహగమనం చేయడం, ఇక్కడే చెట్టు అనేది చిగురించడం జరిగింది. సో ఇప్పుడు పడిపోవడం వల్ల గుర్తుగా అక్కడ అలాది కట్టారన్నమాట. సో ఇక్కడి నుంచి మనం పక్కకు వస్తే ఈ పక్క కూడా మొత్తం అన్ని కూడా చిన్న చిన్న దేవుళ్ళ యొక్క ప్రతిమలు అయితే ఉంటాయి. ఇక్కడ మర్రి ఊడలు చూడండి, పక్కన అన్ని చోట్ల కూడా మర్రి ఊడలు అయితే ఉన్నాయి. ఇంతకుముందే చెప్పినట్టు ఆరు వేల ఎనిమిది వందల పైగా మర్రి ఊడలు ఉంటాయన్నమాట. సో అక్కడ మీరు అయితే వచ్చినప్పుడు చూడండి, అక్కడంతే దేవుని ప్రతిమలు అయితే ఉంటాయి ఆ పక్క. ఇక్కడైతే చూడండి మొత్తం ఓవరాల్ గా ఆ అంటే అమ్మవారి మీద అందరికీ అమితమైన విశ్వాసం ఏంటంటే ఇక్కడికి వచ్చి ఇట్లా ముడుపులు కడితే ఖచ్చితంగా పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారనేది ఒక గుర్తింపు అయితే ఉంది, ఒక విశ్వాసం అయితే ఉంది. కాబట్టి అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి పిల్లలు లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇలా చూడండి ఇలా కడతారన్నమాట. సో ఇకైతే మనం అమ్మవారిని అయితే ఒకసారి చూద్దాం, తిమ్మమ్మవారిని. సో మీకైతే కథ చెప్పాను కదా, సో ఇలా అయితే నేనైతే చాలా సింపుల్ గా చెప్పాను. ఆ ఇప్పుడైతే మనమైతే మనం తిమ్మమ్మని అయితే దర్శించుకుందాం. అక్కడ ఫస్ట్ చెట్టు మొలిచింది కదా, దానికి ఆ పక్కనే ఇట్లా తిమ్మమ్మ దేవస్థానం అయితే ఉంటది అనమాట. ఇక్కడ చూడండి, శ్రీ తిమ్మమ్మ తిమ్మమాంబ దేవస్థానము. సో ఇకైతే లోపలికి అయితే వెళ్ళిపోదాం, అమ్మవారిని అయితే చూద్దాము. చాలా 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 బాగుందన్నమాట. అమ్మవారు చాలా బాగా ప్రతిష్ఠించారు. ఆ చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. ఆ చాలా పసుపు కుంకుమతో చక్కని ముక్కెర, అందమైన నగలు, చాలా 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 అందంగా అయితే ఉండింది. అసలు మేము చూసినట్లయితే మాకు చాలా మంచి అనుభూతి అయితే కలిగింది. సో ఇక్కడైతే నేను మీకైతే మీకు క్లియర్ గా అయితే చూపిస్తున్నాను. ఆ ఇంకోటి అక్కడ ఆ అర్చ అర్చకులు కూడా ఉన్నారు స్వామివారు. అతను అతను కూడా మేము మాట్లాడాము. సో ఎప్పుడెప్పుడు ఉంటుంది గుడి ఏంటి అనేది స్వామివారు కూడా మనకు చెప్పారు. ప్రస్తుతానికి అయితే మనకు ఆ తీర్థ ప్రసాదాలు అయితే ఇస్తున్నాడు. ఇక స్వామివారిని అయితే మనం మాట్లాడి అన్ని విషయాలు అయితే తెలుసుకుందాం.
స్వామి, గుడి ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది కొంచెం చెప్తారా?
ప్రతిరోజు నిత్యము తెల్లవారు ఏడు నుంచి సాయంత్రం వరకు ఏడు వరకు కంపల్సరిగా ఓపెన్లో ఉంటుంది అమ్మవారి గుడి.
స్వామి
ఇక్కడ ఇది టూరిజం ప్లేస్ కాబట్టి భక్తులు ఎప్పుడు వస్తారు ఎప్పుడు రారు అనేది తెలియదు.
స్వామి
కాబట్టి మూత అనేది తెల్లవారు ఏడు నుంచి సాయంత్రం వరకు ఏడు వరకు ఉంటుంది. గ్రహణాలు గ్రహణాలు ఉన్నప్పుడు మాత్రము ఆ రోజు క్లోజ్ చేస్తారు క్లోజ్ చేస్తారు మిగతా నిత్యము అమ్మవారు ప్రతి సోమవారం శుక్రవారం అమ్మవారికి అభిషేకం అలంకరణ ఉంటుంది, ప్రత్యేక అలంకరణ ఉంటుంది.
క్లోజ్ చేస్తారు స్వామి
భక్తులు సోమవారం, ఆదివారం, శనివారం భక్తులు ఎక్కువగా వస్తారు అమ్మవారిని దర్శించుకునేదానికి. కర్ణాటక ప్రజలు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇక్కడ మహాత్మ్యమైన అమ్మవారు ఏడు వందల సంవత్సరాల జీవిత చరిత్ర ఈ చెట్టుకు. ఈ ముందర కలిసి ఉన్న చోటనే అమ్మవారు సతీసమం చేస్తూ ఆమె ఆ రోజు వాగ్దానం చేస్తూ, నేను మహాప్రతివ్రతనైతే నేను నేను నా భర్త ఈ స్థితిలో కాలి భస్మం అవుతా ఉన్నట్టే అప్పటికప్పుడు ఈశాన్యంలో నాటినటువంటి మర్రి మొక్క ఎగిరించి అది మహావట వృక్షమై తిమ్మంబే మర్రిమానుగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచి ప్రజల చేత నేను పూజ చేయించుకుంటానని వాగ్దానం చేస్తూ అమ్మవారు సతీసహనం చేసినారు. ఆ పాతివ్రత్య ధర్మంలో ఏడు వందల సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ అమ్మవారిని దర్శించుకుని దర్శించుకునే దానికి భక్తులు వస్తా ఉన్నారు, అమ్మవారిని దర్శించుకుంటా ఉన్నారు.
స్వామి
మహాప్రతిత మహాతల్లి ఇప్పటికీ మంచి శక్తివంతమైనటువంటి అమ్మవారు తిమ్మమ్మ అమ్మగారు.
ఓకే స్వామి, thanks స్వామి.
ఇక గుడి పక్కనే అనమాట, పక్కనే మనకు బాలవీరయ్య, ఆ తర్వాత తిమ్మమ్మ తన భర్తతో ఉన్నటువంటి బొమ్మలు అయితే ఉంటాయన్నమాట. అవి కూడా చాలా చాలా అందంగా చెక్కబడి ఉంటాయి, చాలా బాగుంటాయి. సో వాటిని కూడా మనం చూద్దాము. సో పక్కనే ఇలా చిన్నగా గుడిసెలాగా ఉంది కదా, సో ఇక్కడ అన్నమాట వాళ్ళ ఇక్కడ చూడండి అమ్మవారు తిమ్మమ్మవారు, తర్వాత వాళ్ళ భర్త బాలవీరయ్య, వాళ్ళిద్దరూ ఉన్న ఆ బొమ్మలు అనమాట. చాలా చాలా చూడ ముచ్చటగా ఉన్న బొమ్మలు, చాలా బాగున్నాయి. ఆ చాలా అందంగా చెక్కబడి ఉన్నాయన్నమాట. సో అమ్మవారు వచ్చేసి ఆ తిమ్మమ్మ వారు వచ్చేసి అమ్మవారి యొక్క అంశంతో పుట్టిన మహాతల్లి. సో కాబట్టి ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి మీరు మొక్కున్నా కూడా పిల్లలు అయితే కలుగుతారనేది ఇక్కడ నమ్మకం అన్నమాట. సో ఇక అక్కడి నుంచి అయితే మనము ఇంకా బ్యాక్ వెళ్దాము. ఎందుకంటే ఇక marrimanu అయితే మొత్తం చెప్పాను కదా తొమ్మిది ఎకరాలు ఉందనేసి. సో తొమ్మిది ఎకరాల్లో ఉన్నా కూడా మనకు అలో అయితే ఉండదు, పర్మిషన్ అయితే ఉండదు. కానీ నేనైతే ఆ పర్మిషన్ అయితే తీసుకున్నాను. సో నేను చూపిస్తాను. ఆ ఎవరికి కూడా పర్మిషన్ లేకుండా అయితే లోపలికి అయితే వెళ్ళకూడదు. ఇది అటవీ శాఖ వారు జారీ చేసిన ఆ ఇన్స్ట్రక్షన్ అన్నమాట. సో కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు బోర్డు మీద అయితే మొత్తం అయితే మీకు అమ్మవారి యొక్క చరిత్ర మొత్తం ఉంటది. ఆ తెలుగులో ఉంటది, మొత్తం మీరైతే చదువుకోవచ్చు. ఇట్లా ఇంకా మనం బయట వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ సైడ్స్ కంతా కూడా బెంచెస్ ఉంటాయి. ఆ ఏజ్ అయిపోయిన వాళ్ళు కూడా ఇట్లా వచ్చి కూర్చోవడానికి ఉంటది. ఇక్కడ చూడండి, మర్రి ఊడలు అయితే భూమి లోపలికి ఎలా వెళ్ళాయో జస్ట్ అక్కడి నుంచేనే చెట్టు వచ్చిందా అన్నట్టుగా అయితే మర్రి ఊడలు అయితే చాలా బలంగా అయితే ఉంటాయి. ఆ ప్రతి చోట కూడా మీకు మర్రి ఊడలు అయితే ఆ అసలు చూస్తానే పోవచ్చు. ఇక వాటన్నిటికీ కూడా ఎందుకంటే ఒక మహిమాన్విత చెట్టు కాబట్టి ఆ అన్ని చోట్ల కూడా పూజలు అయితే చేసి ఉంటారు. ఆ చాలా మహిమాన్విత చెట్టు అన్నమాట. ఈ చెట్టుకి ఒక ప్రత్యేకత ఏంటంటే సాయంత్రం ఆరైందంటే ఏ పక్షి కూడా ఈ చెట్టు మీద కూర్చోదన్నమాట. అంతేకాకుండా ఏ పక్షి కూడా ఈ చెట్టు మీద మలమూత్ర విసర్జన అనేది చేయదని చెప్తారన్నమాట. సో ఇక ఇక్కడ చూడండి, మొత్తం అయితే మర్రి ఊడలు అయితే ఎలా ఉన్నాయో ఆ మనం చూస్తుంటే కొద్దీ చూసే కొద్దీ అయితే ఉంటాయి. ఇది ఎంట్రన్స్ లో ఉన్న మర్రి ఊడలు అనమాట. నేనైతే లోపలికి వెళ్ళి కూడా మీకు అయితే ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి, మర్రి ఊడలు అయితే ఎంత లోతుకు వెళ్ళిపోతున్నాయంటే ప్రతి అన్ని చోట్ల కూడా ఇక్కడే చెట్టు మొలిచిందా అన్నట్టుగా అయితే ఉంటది. ఇక్కడైతే మొత్తం అయితే ఎండిన ఆకులన్నీ కూడా నిండిపోయినాయి. సో ఇక్కడైతే తీసి చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ ఇట్లా ఉంటది అనమాట. మర్రి ఊడలన్నీ కూడా భూమి లోపలికి చొచ్చుకొని వెళ్ళిపోయి ఉంటాయి అనమాట. అంతా విస్తరించుకొని వెళ్ళింది అనమాట ఈ మర్రి చెట్టు అనమాట. దాదాపు ఇది వరల్డ్ రికార్డ్ అనమాట. ప్రపంచంలోనే అతిపెద్ద మర్రి చెట్టుగా ప్రసిద్ధి పొందుతుంది అనమాట. సో మనకి ఇలాంటి మర్రి చెట్టు మన దగ్గరే ఉండడం అనేది ఆ మన అదృష్టం. ఇక ఇక్కడ చూడండి, ఇక నేనైతే ఇప్పుడైతే లోపలికి అంటే జస్ట్ టెంపుల్ బ్యాక్ సైడ్ కి అయితే వచ్చాను. పర్మిషన్ తీసుకుని అయితే వచ్చాను. మిగతా ఎవరికైతే పర్మిషన్ అయితే ఇవ్వరు. నేనైతే చాలా పర్మిషన్ తీసుకుని అయితే లోపలికి వచ్చాను. సో ఇక్కడ చూడండి, మొత్తం అంతా ఇట్లా ఉంటాయి అనమాట. మర్రి ఊడలు, మర్రి చెట్టు అంతా మొత్తం అంతా విస్తరించుకొని పోయి ఉంటది అనమాట. ఆ ఇక్కడ చూడండి, ఇక పోయే కొద్దీ కూడా మీకు ఒక దట్టమైన ఒక చెట్టు, ఒక అడవిలాగా ఉంటది అనమాట. సో మనం ఎక్కువ దూరం అయితే వెళ్ళలేదు. అసలు లోపలికి ఎందుకు రానివ్వడం లేదు అంటే, ఒకప్పుడైతే రానిచ్చేవాళ్ళు. పంతొమ్మిది వందల తొంభై రెండులో అటవీ శాఖ వారు తీసుకున్నప్పటి నుంచి రానివ్వడం లేదు. ఎందుకంటే చాలా మంది ప్రజలు ఇక్కడికి వచ్చి ఆ చెట్టు కింద సిట్టింగ్లు వేసుకోవడం, మందు తాగడానికి, లేదంటే ఇంకొందరు నానా రకాలుగా వాటిని ఆ అంటే గిల్లడము ఇలాంటివి ఏదేదో చేస్తున్నారనేసి ఆ చెట్టు అంటే చెట్టు యొక్క ఉనికి అనేది పోతుంది కదా, సో ఆ దెబ్బతింటది అనేసి ఎవరిని కూడా రానివ్వకుండా నిషేధించడం జరిగింది. కంచె మాత్రం వేసి అమ్మవారి టెంపుల్ ని చూసేట్లుగా ఆ జస్ట్ అక్కడి నుంచి చూసేట్లుగా అయితే పెట్టారన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఆ తిమ్మమ్మ ఉంది కదా, తిమ్మమ్మ వారిని ఇంతకుముందు మీకు తన భర్తతో ఉన్న బొమ్మ చూపించాను కదా, ఫస్ట్ అప్పట్లో ఫస్ట్ చేసిన బొమ్మలు అంటే ఇవి, ఫస్ట్ మొట్టమొదటి బొమ్మలు అన్నమాట ఇవి. మొట్టమొదటి బొమ్మల్లో ఇక్కడ అంటే హ్యాండ్ అనేది ఆ పోయిందనమాట. పోతే ఇక ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు. తిమ్మమ్మ గుర్తుగా మలచబడినటువంటి ఈ ఈ marrimanu వచ్చేసి ఆ ఎక్కడుంటుంది అంటే కరెక్ట్ గా శ్రీ సత్యసాయి జిల్లా నంబుల పూలకుంట మండలం కూటిబయలు గ్రామంలో అయితే ఉంటదన్నమాట. ఇది సుమారుగా kadiri పట్టణానికి అయితే సుమారుగా ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటది. తర్వాత అనంతపురం నుంచి వచ్చినట్లయితే మీకు వంద కిలోమీటర్లు ఉంటది. ఆల్మోస్ట్ ఇక్కడికి నేను చూశాను చాలా వరకు అయితే కర్ణాటక ప్రజలైతే ఎక్కువ మంది వస్తున్నారు అనమాట. సో ఎందుకంటే చాలా విశ్వాసాలతో ఆ అంటే పిల్లలు లేని వారు ఇట్లా చాలా భక్తి విశ్వాసాలతో అయితే వస్తుంటారు అనమాట. సో ఇది తొమ్మిది ఎకరాల్లో విస్తరించి ఉంది. సో మనం అంతా అయితే చూడలేము, ఆ మనకైతే కొంచెం అయితే పర్మి విత్ పర్మిషన్తో అయితే చూసాము. ఓకే, ఇక ఇక్కడ నుంచి అయితే మనము బయట అయితే వచ్చేస్తున్నాము. బయట వచ్చేసిన వెంటనే ఇక ఇక్కడ చూడండి మొత్తం ఆవరణం ఎలా ఉంటదంటే చాలా పెద్దగా ఉంటది అనమాట. అసలు ఇంకా శివరాత్రి మహోత్సవాలు అయితే ఇక్కడ బ్రహ్మాండంగా జరుగుతాయి. చుట్టుపక్కల గ్రామాల నుంచి లక్షల మంది జనం అయితే వస్తారు. అటవీ శాఖ వారు చాలా అయితే చాలా బాగా అభివృద్ధి అయితే చేసినారనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా అక్కడ రూట్ అనేది అక్కడ, సో ఆ రూట్ లో నుంచి ఎంట్రన్స్ అనమాట. నేను లాస్ట్ లో అయితే చూపిస్తాను మీకు. సో ఇక్కడికి లోపలికి marrimanu లోపలికి వెళ్ళకూడదు అని చెప్పాను కదా. సో ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన్ని అడిగితే మనం అయితే విషయాలు అయితే కొన్ని తెలుసుకుందాం.
చెప్పండి, అంటే లోపలికి కంచె వేసినారు కదా, లోపలికి పంపిరా?
అవును సార్. లోపల పంపించేదానికి లోపల పంపుతున్నాం సార్. ఇంతకు ముందు ఎక్కడ నీట్గా చెట్టు ఉంటే అక్కడ పేర్లు చెక్కడము, చర్మం చాలా మందంగా ఉంటుంది.
ఆ. ఉమ్. ఉమ్.
అక్కడ పేర్లు చెక్కి ఇది చేస్తా అంటే లోపల చేయడము, లోపల పేర్లు చెక్కడము, ఇంత పిల్లల్ని చాలా నాశనం చేస్తా అంటే దాన్ని మామూలు అక్కడేమో డ్యామేజ్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
అందువల్ల లోపలికి అలో చేయడం లేదు సార్.
చేయడం లేదు.
అవును సార్.
అంటే మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి?
తొమ్మిది ఎకరాలు ఉంది సార్.
తొమ్మిది ఎకరాలు ఉంది.
అవును సార్.
ఆ, వయసు ఏడు వందల సంవత్సరాలు ఏంటిదా?
ఆరు వందల అరవై తొమ్మిది సంవత్సరాలు.
అరవై తొమ్మిది సంవత్సరాలు. సరే, ఎక్కువ మంది ఎక్కడ వాళ్ళు వస్తుంటారు? మన తెలుగు వాళ్ళేనా?
కర్ణాటక వాళ్ళు ఎక్కువ వస్తారు, విజయవాడ, విశాఖపట్నము, నాటి నుంచి తెలంగాణ వాళ్ళు వస్తుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మన తెలుగు వాళ్ళు మామూలే, మామూలుగా మనం మన తెలుగు వాళ్ళు కూడా వస్తూనే ఉంటారు సార్.
ఉమ్.
మన కర్ణాటక ఎక్కువ.
కర్ణాటక ఎక్కువ.
అవును సార్.
ఓకే బా, ఓకే బా, thanks, thank you.
సరే.
So అర్థమైంది కదా మీకు ఎందుకు పోకూడదు అనేసి. సో ఇదనమాట అక్కడ పనిచేసే ఆ పెద్ద ఆయన చెప్పారన్నమాట మనకు ఇది ఇన్ఫర్మేషన్. సో ఇక్కడ చూసినట్లయితే చూడండి మొత్తం ఆవరణం అంతా కూడా గుడికి అంటే మన మరి మనకు సంబంధించిన ఆవరణం అనమాట. ఇక్కడంతా కూడా ఆ బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు మొత్తం అంతా ఆ లక్షల మంది జనాభాతో అంగళ్ళతో కిటకిటలాడుతూ ఉంటది. సో ఇక్కడ అటవీ శాఖ వారు పెట్టినటువంటి చిన్న జూ అయితే ఉంది, చిన్నది. ఆ జింకలు ఉన్నాయి, జింకలు అయితే భలే ముద్దుగా ఉన్నాయి.
సో మనం ఈ జింకలు చూస్తా అంటే మనకు రామాయణం అయితే గుర్తొచ్చేస్తుంది, నాకైతే గుర్తొస్తుంది. సో చూడండి ఎంత బాగున్నాయో. ఆ వాటికి గడ్డేశారు, తింటున్నాయి. అక్కడ పనిచేసే ఒక అన్న మనకు ఉత్సవాలకు సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు, విందాం. ఓకే,
అన్న నమస్తే.
నమస్కారం సార్.
ఇక్కడ timmamma marrimanu బ్రహ్మోత్సవాలు ఎప్పుడెప్పుడు జరుగుతాయి కొంచెం చెప్తారా?
సార్, మహాశివరాత్రికి ఫ- ఫస్ట్ వచ్చి అది అమ్మాయి మెరవని ఉంటుంది.
ఉమ్. ఉమ్.
రెండో నాపొద్దు కథ కార్యాలు ఉంటాయి.
ఉమ్.
మూడో నాపొద్దు ఉంటాయి. మూడు రాత్రులు మూడు పగులు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి.
ఉమ్. ఉమ్.
ఉత్సవాలు జరిగితే లక్షల మంది ఉంటారు ఇక్కడ.
ఉమ్.
సో ఉత్సవాలకు సంబంధించి అయితే ఇన్ఫర్మేషన్ అది. సో ఇక్కడ చూడండి, ఆ చేదబావి అక్కడే ఉంది ఒక చేదబావి. నేను అది చూడగానే నాకు అంటే మామూలుగా అయితే మనకు seventies eighties nineties kids, nineties కాదు ఎయిటీ కిడ్స్ వరకు చేదబావులు బాగా తెలుసు. మేము చిన్నగా ఉన్నప్పటికైతే ఉన్నాయి. ఆ చూడండి, అట్లా అసలు అయితే నీళ్ళైతే లేవు, కానీ ఆ దీన్ని చూడగానే ఒక జ్ఞాపకం అయితే వస్తది. కానీ ఇది పురాతనమైతే కాదు, జస్ట్ ముందు కాలంలో మన తాతల ముత్తాతల కాలం నాటి చేదబావి అన్నమాట. సో ఇలాంటివి మన పల్లెల్లో అయితే ఇప్పుడైతే లేవు, అందుకే చూపిస్తున్నాను. పక్కన వచ్చేసరికి ఇక్కడ తిమ్మమ్మ రథం అయితే ఉంది. ఈ రథం మీద బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు అమ్మవారిని ఇక్కడ పీట ఉంది కదా, సో ఇక్కడ కూర్చోబెట్టుకొని ఊరేగింపు అనేది చేస్తారన్నమాట. సో ఇది కూడా మనకు చాలా బాగా చెక్కారన్నమాట. కింద అయితే చక్రాలు అవి కాకుండా టైర్లు పెట్టారు, ఎందుకంటే గట్టిగా ఉండడానికి. మొత్తం పసుపు ఆ చందనంతో అయితే బాగా పూసేశారు. పైన కూడా చూడండి, ఆ గన్న అంటే గంటలు అంతా చాలా బాగా పెట్టారన్నమాట. సో ఇది మన అమ్మవారి యొక్క రథము. ఇక అక్కడి నుంచి మనకు అప్పటికి చాలా దప్పిక అయిపోయింది, అందుకే ఇక్కడ ఒక అవ్వ మజ్జిగ అమ్ముతుంటే వెళ్ళి పలకరించాము.
ఏమా బిజినెస్ బాగా జరుగుతుందా?
ఏందో దేవుడి చిన్నకాటికి స్వామి, మనకు ఎక్కువ కావాలంటే ఎక్కడి నుండి వస్తుంది?
ఆ, బ్రహ్మోత్సవాలు అప్పుడు బాగా జరుగుతుందా?
ఆ, ఏ రకంగా జరుగుతుంది.
ఆ? ఉమ్, ఇక్కడే ఉంటావా నువ్వు?
ఇక్కడ అదే ఊరే, ఇదే ఊరు.
ఇదే ఊరా? ఇదే ఊరా? అంగడి పెట్టుకొని ఉన్నావు. పోనీ సరే ఓకే.
అట్లా షా అట్లా చాలా మంది తీసుకున్నారు.
ఉమ్, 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 ఉమ్. ఉంది, ఉంది.
అవ్వతో ముచ్చట్లు అయిపోయినాయి. ఇక్కడైతే పెద్ద బోర్డు అయితే ఉంది, ఏంటంటే వేదాలు పుట్టింది అడవిలోనే, మనుషులకి ఋషులకి జ్ఞానోదయం కలిగింది అడవుల్లోనే, దేవుళ్ళు వెలిసింది అడవుల్లోనే, అందువలన మనమందరం అడవుల్ని సంరక్షిద్దాం. ఈ విషయం అందరికీ తెలుసు. సో తెలియని వాళ్ళంటే ఎవరు లేరు, కానీ ఆ తెలుసుకొని పాటిస్తే మంచిది, లేదంటే మన ఫ్యూచర్ జనరేషన్ చాలా చాలా దెబ్బతింటుంది. సో ఈ విషయం అయితే అందరూ గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి, మొత్తం మీరు ఫ్యామిలీస్ తో వచ్చినట్లయితే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ మొత్తం అయితే అన్ని సౌకర్యాలు మన అటవీ శాఖ వారు అభివృద్ధి చేశారు. నేను ఫస్ట్ లో అయితే మీకు ఎంట్రన్స్ చూపించలేదు కదా, ఇదే అనమాట. సో ఇక్కడ నుంచి నేను బయట వచ్చి ఆపోజిట్ లో మనకు ఆపోజిట్ జస్ట్ మట్టి రోడ్లో కొంచెం ముందుకెళ్తే ఆపోజిట్ లోనే మనకు ఒక బండ మీద అనమాట, ఆ పెద్ద బండ మీద అయితే మనకు ఆ శివుడి యొక్క ఆలయం అయితే ఉంది అనమాట. అది ఎలా కట్టారంటే ఒక చిన్న గుహలాగా కట్టారన్నమాట. ఆ ఇది కట్టింది ఎప్పుడైతే అక్కడ చూడండి ఆ ప్రతిమలు చూడండి, ఆ పక్క వచ్చేసి తిమ్మమ్మ, ఈ పక్క వాళ్ళ భర్త గారు బాలవీరయ్య, మధ్యలో మహాశివుడి ఆ రూపమై అంటే బొమ్మలు అయితే ఉన్నాయి. సో అక్కడ కనిపిస్తుంది కదా గుహలాగా. సో అక్కడికైతే మనం లోపలికైతే వెళ్తే ఆ లోపల శివలింగం అయితే ఉంటది. శివుని అయితే మనం దర్శించుకుందాం వెళ్ళి. సో ఇక్కడైతే చూడండి అంత గుహలాగా ఉంది కదా, ఇదేమి రాయి అయితే కాదు, ఇది కట్టారంట సిమెంట్ ఇసుకతో వేసి. సో లోపలికి వెళ్ళగానే మనకు ఇక్కడ మొత్తం అయితే ఫస్ట్ లో అయితే పద్యాలు ఉంటాయి. అంటే వేమన గారు రాసిన పద్యాలు అయితే కొన్ని రాశారు. మొత్తం చుట్టూ కూడా ఆ మొత్తం ఆర్ట్ అనేది ఉంటది అనమాట. పద్యాలు, తర్వాత లింగాష్టకం, తర్వాత శ్లోకాలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇట్లా చూడండి, అది ఎంట్రన్స్. సో ఎంట్రన్స్ లో వచ్చినప్పుడు ఇక్కడ ఆ మనం వెనక్కి తిరిగితే ఇట్లా అది ఆలయం అన్నమాట, శివుడి ఆలయము. ఆ చాలా పెద్దగా ఉంది. అంటే ఒక ఎలా ఉంటదంటే ఆ మనకు అంటే ఒక గుహలాగా ఉందన్నమాట. వీళ్ళే దీన్ని సపరేట్ గా ఏర్పాటు చేశారు. ఇప్పుడు బాబు వస్తున్నాడు కదా, ఇది ఎంట్రన్స్ అన్నమాట. సో ఇట్లా మీరు లోపలికి రాగానే ఆ ఇక్కడ చూడండి, ఇట్లా పక్కకి అంటే ఇట్లా రైట్ సైడ్ చూడగానే మీకు ఆలయం అనేది ఉంటది అనమాట. అంటే దేవుడున్న శివలింగం ఉన్న ఆ ప్లేస్ అయితే ఉంటది అనమాట. ఇక్కడ చూడండి, అక్కడైతే చాలా చాలా ముప్పుగా ఉంది. మేమైతే టార్చ్ చేసుకొని మీకైతే చూపెడుతున్నాము. ఆ వెనక వచ్చేసి శివలింగం ఉంది కదా, ఆ వెనక వచ్చేసి ఆర్ట్ అన్నమాట. అంటే ఆ శివలింగం ఆ శివలింగం మీద మీద జస్ట్ పాలు పడుతున్నట్టుగా ఆర్ట్ వేశారు. అది చాలా చాలా బాగుంది. ఆ లైటింగ్ లేదు కాబట్టి మేము ఆ లైట్ వేసుకొని చూ చూపెడుతున్నాము. సో ఇక్కడ ఓన్లీ ఆ శివలింగం, శివాలయం, ఇది శివాలయం అన్నమాట. సో ఇక్కడ నుంచి చూడండి ఎంత పెద్దగా ఉందో చూసారా. మొత్తం చుట్టూ ఆ మొత్తం ఆర్ట్ అంతా వేసింటారు. అన్నిటి మీద కూడా శ్లోకాలు, లింగాష్టకం అన్ని ఉంటాయి అన్నమాట. సో ఇక ప్రతి చోట కూడా వెళ్తూ రావడానికి హోల్స్ అయితే ఉంటాయి. సో ఇకైతే మనమైతే బయట వచ్చేస్తున్నాం. సో ఇక్కడ నుంచి మనం, నేను మట్టి రోడ్డు అయితే లైట్ గా చూపిస్తాను, స్టార్టింగ్ లో అయితే చూపించలేదు. మీరు అక్కడ ఎవరినైనా అడిగినా కూడా చెప్తారన్నమాట ఎలా వెళ్ళాలి శివాలయానికి అంటే. మీకు కనిపిస్తూ ఉంటుంది. marrimanu నుంచి మీకు ఆ శివుడి యొక్క ఆ ప్రతిమ బొమ్మ అయితే కనిపిస్తూ ఉంటది అనమాట. సో ఇక్కడ ఇక్కడ చూడండి, ఇది మట్టి రోడ్డు. ఇలా వస్తే మీరు ఈ మట్టి రోడ్డు నుండి వస్తే అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ తెల్లగా. సో అక్కడ చూపిస్తున్నాను చూడండి, అక్కడ మహాశివుడి ఆ ప్రతిమ అయితే ఉంది. పక్కన ఈ పక్కన బాలవీరయ్య, ఆ పక్కన తిమ్మమ్మ బొమ్మలు అయితే ఉంటాయి అన్నమాట. ఇది శి శివాలయం గురించి అన్నమాట, ఇక్కడ ఉన్న శివాలయం గురించి. ఇక మనం గంగరాజుల కోటకైతే పోదాం. మన తిమ్మమ్మ వారు ఫస్ట్ కాపురం చేసిన ఆ ప్లేస్ అన్నమాట. ఇక్కడ ప్రతి చోట కూడా వెళ్ళేటప్పుడు timmamma marrimanu నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. వెళ్ళేటప్పుడు ప్రతి చోట కూడా ఇట్లయితే బోర్డ్స్ అయితే ఉంటాయి, మీరు చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఓకే, సో ఇక్కడ మట్టి రోడ్డు, సిమెంట్ రోడ్డు ఉంది కదా, ఆ సిమెంట్ రోడ్డు అట్లా వెళ్తే ఇక స్టార్టింగ్ లోనే మీకు ఇక్కడ పెద్ద ట్యాంక్ ఏదో ఉంది. ఇక ఈ పక్క వచ్చేసి చూడండి, అంతా ఏదో పాడు అంతా మొత్తం అయితే పాడుబడినట్టుగా ఏవో ఇటుకలు అన్ని ఉన్నాయి. సో అక్కడ కనిపిస్తుంది కదా ఆ చుట్టూ గోడ అదంతా, అక్కడ ముందైతే గంగరాజుల కోట అనేది కోట అనేది ఉండేదన్నమాట. సో అక్కడే మన తిమ్మమ్మ అక్కడ తన భర్తతో కలిసి కాపురం చేసేదన్నమాట. అదే ప్లేస్ లో ఉండేది. సో ఇప్పుడు మనమైతే ఇలా ఇలా వచ్చాము. అప్పటికే గాలి అయితే చాలా ఎక్కువ ఉంది అక్కడ. ఇక లోపలికైతే ఎంట్రీ ఇస్తున్నాము. సో లోపలికి ఎంట్రీ ఇస్తే మనకు ఆ ఈ పక్క ఆ పక్క అంతా బల్లలు ఉన్నాయి కూర్చోవడానికి. ఇక ఈ పక్క చూడండి, ఈ పక్క చూపిస్తాను. మొత్తం అంతా చుట్టూ కూడా రాళ్ళు ఉంటాయి. ఇదంతా ముందైతే కోట అన్నమాట. సో ఇప్పుడైతే పాత రాళ్ళు అయితే ఏది నాకైతే కనపడలేదు, మొత్తం అంతా కొత్త రాళ్ళతోనే మొత్తం అంతా సెట్ చేసి పెట్టారు. ఇది ఓవరాల్ గా గంగరాజుల కోట అన్నమాట. ఇక్కడే మన తిమ్మమ్మ వారు తన భర్తతో కాపురం ఉండేది అనమాట. సో తనకి వ్యాధి వచ్చిన తర్వాత అక్కడికి, ఇప్పుడు మర్రి చెట్టు చూపించాను కదా, అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఉండేది అనమాట. సో ఆమె కాపురం చేసినందుకు గుర్తుగా ఇక్కడైతే చిన్న ఇల్లు లాంటిది అయితే పెట్టారు. సో అందులో కూడా బొమ్మలు అయితే మనకు కనిపిస్తాయి. ఒకసారి ఆ బొమ్మలు కూడా మనం చూద్దాము. ఆ ఇక్కడ అంటే ప్రతి చోట కూడా ఆ బొమ్మలు అక్కడ ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అలానే ఉంటాయి అన్నమాట. చూడండి, ఆ అమ్మవారు, తర్వాత పక్కన ఆమె భర్త బాలరాజులు. సో అక్కడ చూసే ముందు అయితే మనము గంట అయితే కొడదాము. సో మూడు సార్లు గంట మోగించాము. ఇక అమ్మవారిని అయితే మనం చూసేద్దాం. ఆ పక్కన చూడండి బాలవీరయ్య, తర్వాత తిమ్మమ్మ. సో వీళ్ళ రూపాలు చాలా చక్కగా చూడడానికి చాలా చూడముచ్చటగా ఆ బాగున్నాయి అన్నమాట. ఆ చూస్తుంటే మాత్రం మనకి భలే ఉంది. ఆ ఈమె కూడా అమ్మవారి అంశం కాబట్టి ఈమె కూడా ఒక దేవత అనేది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆ ఇక పక్కనే వచ్చేసి ఆ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఆ ఇంకా అక్కడ చూడండి నందీశ్వరుడు ఉన్నాడు, ఎదురుగానే మన శివయ్య ఆ శివలింగం అయితే ఉంది. ఆ ఇక్కడ కూడా ఒక marrimanu అయితే పెరుగుతోంది. ఆ ఇక్కడ చాలా బాగా ప్రతిష్ఠించారు శివలింగాన్ని. ఆ అమ్మవారి పక్క అంటే అమ్మ ఆ పక్క ఉండగా, అంటే తిమ్మమ్మవారి ఆ పక్క ఉంది, ఈ పక్కనే శివాలయం. ఇక్కడ అక్కడ మనము శివాలయం చూసాము. ఆ ఇక్కడ అక్కడైతే మబ్బు కనపడలేదు కానీ ఇక్కడ నీట్ గా చూస్తున్నాము. పక్కనే ఇలా మర్రి చెట్టు అయితే ఉంది. అది స్టార్టింగ్ ఇప్పుడే స్టార్ట్ అయినట్టు ఉంది. ఆ విస్తరిస్తుంది ఊడలు చిన్న చిన్నగా పిల్లమర్రి చెట్టు లాగా ఉంది. ఆ పక్కనే మనకు మహాశివుని ఆ లింగం అయితే ఉంటది అనమాట. ఇక పక్కన ఉమ్, ఇక ఓవరాల్ గా అయితే ఇది అనమాట timmamma marrimanu గురించి. మీరు మర్రి చెట్టు ఆ ఇవంతా కూడా మీకు కథ అన్ని అర్థమైంది అనుకుంటున్నాను. సో timmamma marrimanu మీరు మీ యొక్క ఫ్యామిలీతో దర్శించండి, పునీతులు కండి. Thank you, thank you so much.